తిరుపతి లడ్డు చుట్టూ చంద్రబాబు నాయుడు గారి చిమ్మిన విషయం మీద మొదట అబ్జెక్ట్ చేయాల్సింది ఎవరు తెలుసా? ఎవరైతే స్వామివారి భక్తులు ఉంటారో, ఎవరైతే స్వామివారి మీద విశ్వాసం ఉంటుందో, నమ్మకం ఉంటుందో, ఎవరికైతే దైవభక్తి ఉంటుందో మొదట వాళ్ళు స్పందించాలి. ఏమని తెలుసా? ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ వ్యాఖ్యలు ఏంటి, ఎవరిని భయపెడుతున్నారు, భక్తులను రానికుండా చేసేకి ఎత్తుగడేస్తున్నారా? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆధారాలు ఉంటే ఒక విచారణ కమిటీ వేయండి, ఆధారాలతో ఒక కమిటీ వేయండి, based on the proofs only మాట్లాడండి అని చెప్పి ఫస్ట్ వాళ్ళు స్పందించి చంద్రబాబు వ్యాఖ్యలను ఖండించాలి. ఫస్ట్ ఆ పని చేయాలి ఎవరైనా. కానీ కొందరికి భక్తి ఎక్కడ, దేవుడు ఎక్కడ, మొత్తం రాజకీయమే కదా, మొత్తం రాజకీయం. ఇందులో పావులుగా మారిన వాళ్ళు కానీ అదే విషయాన్ని క్యారీ చేస్తూ ఉన్నారు. But in between VHP Vishwa Hindu Parishad Chandrababu గారి వ్యాఖ్యల మీద తీవ్రంగానే స్పందించారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ కమెంట్స్ ఏంటి, ఈ వ్యాఖ్యలేంటి, ఏ ఆధారాలతో మాట్లాడుతున్నారు, ఆ ఆధారాల మీద అటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే ఫస్ట్ సిబిఐతో విచారణ జరిపించండి, మీరు ఇలా మాట్లాడకూడదు. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ వ్యాఖ్యలేంటి, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, ఫస్ట్ సిబిఐ విచారణ కోరండి, ఎవరిది తప్పు అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి విహెచ్పి కూడా ఇవే కామెంట్ చేసింది. ఈ ఎపిసోడ్ చంద్రబాబు గారి నోటి నుండి వచ్చిన మొదటి మాటలు రాగానే మనం చెప్పాం, దీని వెనకల భయంకరమైన కుట్ర ఉంది, సిబిఐ విచారణ జరగాలి. మరోవైపు సిట్టింగ్ జడ్జితో కానీ లేదా సిబిఐతో కానీ విచారణ కావాలని వైసీపీ కోర్టుకు వెళ్ళింది. విహెచ్పి కూడా అదే డిమాండ్ చేస్తోంది. ఎస్, దీని మీద నిష్పక్షపాతంగా విచారణ జరగాలి, సిట్టింగ్ జడ్జితో జరిపిస్తారా, సిబిఐతో జరిపిస్తారా, జరిపించండి. సరే, సిబిఐ లాంటి విచారణ సంస్థల మీద చాలామందికి నమ్మకం లేకపోయినా కాస్త కూస్త నమ్మకం ఉందిలేండి, చేపించండి. విహెచ్పి కూడా అదే మాట లేండి, ముఖ్యమంత్రి స్థానంలో నుండి వ్యాఖ్యలు చేయొద్దు, భయపెట్టే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు, మనోభావాలు దెబ్బతీసే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు, ముఖ్యమంత్రి కదా, బాధ్యతాయుతంగా ఉండాలి కదా. సిబిఐతో విచారణ జరిపించాలని విహెచ్పి కూడా డిమాండ్ చేస్తూ ఉంది. మరి జరిపించాలి.